ఓం నమ శివాయ, ఓం శక్తి సదాశివం. వాళ్ళు సంతానం విషయంలో మనకడకు రావడం ఇంతకు ముందు జరిగింది. వాళ్ళని ఆ అమ్మవారు ఒక ఆశీస్సులతో మేము అనేది వాళ్ళకు ఒక తాయెత్తు రూపంగా ఒక మెడిసిన్ అనేది ఇవ్వడం జరిగింది. తాను బిడ్డ పుట్టినాక గురువు గారు నాకు తగిన సహాయం చేస్తానని తాను మా చింతకు వచ్చున్నారు. తర్వాత రెండో కేసు, రెండో వాళ్ళు వాళ్ళ బంధువులు వాళ్ళని కూడా తీసుకొచ్చున్నారు ఆ నమ్మకంతో. నాన్న ఏ గ్రామము, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓకే, చింతలబడవల్లి గ్రామం. ఓకేమ్మా. సంతానం మీకు ఎన్ని రోజులు కన్ఫర్మెంట్ అయింది మా కాడ మెడిసిన్ తిన్నాక?
మెడిసిన్ తీసుకున్న తర్వాత నెల రోజుల్లో కంప్లీట్ అయింది.
పాపకు బాగా చూపించమ్మా. మెడిసిన్ తిన్నాక నెల రోజులకి కన్ఫర్మెంట్ అయిందంట. ఆ ఒక్క విశ్వాసముతో శ్రీకాకుళం జిల్లా, గుడ్ నేమ్ పాప పేరు
నా పేరా సాయి.
సాయి.
సాయి అనే అమ్మాయి. మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాల తర్వాత మీకు ఇది?
ఐదో సంవత్సరం.
ఫైవ్ ఇయర్స్, ఐదు సంవత్సరాలు జరిగింది. సంతానం లేదని వాళ్ళు ఎక్కడెక్కడో మెడిసిన్ తిన్నారు, డాక్టర్లు కూడా డాక్టర్లు కూడా కూడా వెళ్ళడం జరిగింది. ఆ అమ్మవారు ఒక ఆశీస్సులతో వాళ్ళకు ఒక బిడ్డ కలిగి ఉంది. ఇంకా రెండోసారి కూడా ఒక బిడ్డ ఆ అమ్మవారు ఇస్తుందని మా హృదయ సాక్షిగా కోరుకుంటున్నాము. తనకు కలిగిన చేతన వాళ్ళ బంధువులకి ఆ అమ్మాయి కూడా మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అని ఇప్పుడు
Three years.
three years అవుతుంది.
త్రీ ఇయర్స్ అయింది. సంతానం లేదని వాళ్ళు కూడా ఇట్లండి, సంతానం లేదని ఈ ఈ అబ్బాయి తీసుకొచ్చారు. వీళ్ళు కూడా ఈ రోజు అనేది ఒక మెడిసిన్ అనేది మేము ఇస్తాము. వాళ్ళకు కూడా ఆ అమ్మవారు ఒక ఆశీస్సులతో, మీ పేరమ్మా? నవ్య అని, మీ పేరు రామకృష్ణ. నవ్య కూడా ఆ అమ్మవారు ఒక ఆశీస్సులతో ఒక సంతానం ప్రాప్తి కలగాలని, దైవ ప్రాప్తి దైవము తోడు ఉంటుందని అమ్మవారు ఒక ఆశీస్సులతో ఇప్పుడు వాళ్ళకు కూడా ఈరోజు మెడిసిన్ ఇస్తామండి. ఓం నమ శివాయ, ఓం శక్తి సదాశివం.